Hello friends, welcome back to our channel. Police శాఖలో పనిచేస్తున్న ఓ మహిళ పాడు పనులకు శ్రీకారం చుట్టింది. తన అందాన్ని ఎరగా వేసి అమాయక యువకుల జీవితాలతో ఆడుకుంటోంది. పెళ్లి పేరుతో నాటకమాడి అందినంత దోచుకుని ప్లేటు ఫిరాయిస్తోంది. ఈమె వలలో పడి మోసపోయిన ఓ యువకుడు వాట్సాప్ ద్వారా పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ కిలేడి బాగోతాలన్నీ కూడా బయటపడుతున్నాయి. సంధ్యారాణి అనే మహిళ హైదరాబాద్లోని ఏఆర్ హెడ్ క్వార్టర్స్లో కానిస్టేబుల్గా పనిచేస్తోంది. డబ్బులున్న యువకులను ట్రాప్ చేసి వారిని ప్రేమ పేరుతో వలలో వేసుకుంటోంది. అనంతరం వారిని దొంగ పెళ్లి చేసుకుని ఆస్తినంతా స్వాహా చేసేస్తోంది. సంధ్యారాణికి ఇప్పటికే మూడు పెళ్లిళ్ళయ్యాయి. ఎనిమిది సంవత్సరాల పాప కూడా ఉంది. ముగ్గురు భర్తల్లో ఇద్దరికి విడాకులు ఇవ్వగా మరొకరు ఈమె వేధింపులు భరించలేక ఆత్మహత్య చేసుకున్నాడు. రంగారెడ్డి జిల్లా షాబాద్ మండల కేంద్రానికి చెందిన చరణ్ తేజ్ అనే యువకుడు హైదరాబాద్లో ఉంటూ ఉద్యోగ ప్రయత్నాలు చేసుకుంటున్నాడు. ఈ క్రమంలోనే అతనికి సంధ్యారాణి పరిచయమైంది. అతడితో మంచిగా మాట్లాడుతూ కొద్ది రోజులకు అతడితో మంచిగా మాట్లాడుతూ కొద్ది రోజులకు వలలో వేసుకుంది. ఇద్దరు కొన్నాళ్ల పాటు చట్టాల పట్టాలేసుకుని తిరిగారు. ఈ క్రమంలోనే వెళ్లిన చోటల్లా ఫోటోలు, వీడియోలు తీసుకున్నారు. కొద్ది రోజుల తర్వాత తనను పెళ్లి చేసుకోవాలని, లేకపోతే అట్రాసిటీ కేసు పెడతానని లేడీ కానిస్టేబుల్ చరణ్ తేజ్ను బెదిరించింది. గతంలో తాను చేసుకున్న మూడు పెళ్లిళ్ల విషయం చెప్పడంతో అతన్ని నాలుగో పెళ్లి చేసుకుంది. అప్పటి నుంచి చరణ్కు నరకం మొదలైంది. అతన్ని క్రిస్టియన్గా కన్వర్ట్ కావాలని వేధించసాగింది. బ్లాక్మెయిల్ చేస్తూ అతని నుంచి లక్షల్లో డబ్బులు దండుకుంది. తనను వదిలివేయాలని అతడు ఎన్నిసార్లు వేడుకున్నా కనికరించకుండా ఓ గదిలో బంధించింది. దీంతో బాధితుడు తనను రక్షించాలంటూ శంషాబాద్ డీసీపీతో స్థానిక పోలీస్ స్టేషన్ ఫోన్ నంబర్లకు వాట్సాప్ ద్వారా వేడుకున్నాడు. సంధ్యారాణి తనను ఎలా మోసం చేసింది, ఎన్ని చిత్రహింసలు పెట్టింది చెప్పుకొచ్చాడు. కానిస్టేబుల్ ఉద్యోగాన్ని అడ్డం పెట్టుకుని అమాయకులను మోసం చేస్తున్న సంధ్యారాణి డిపార్ట్మెంట్ నుంచి తొలగించడంతో పాటు కఠినంగా శిక్షించాలని బాధితులు వేడుకున్నాడు. ముచ్చటైన పిల్లలు ఇలా ఆనందంగా సాగుతున్న జీవితాన్ని చేజేతులా నాశనం చేసుకున్నాడు ఓ సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్. భార్య బిడ్డలను కాదని వేరే మహిళతో వివాహేతర సంబంధాన్ని కొనసాగిస్తూ తాజాగా ఓ లాడ్జ్లో రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. దీంతో భార్యాభర్తలతో పాటు సదరు మహిళకు కూడా కౌన్సిలింగ్ ఇచ్చి వదిలిపెట్టారు పోలీసులు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.